Hi friends, this is Venkata Rao, Dayyala Venkata Rao. పిల్లలు, happy Children's Day. Okay, Jawaharlal Nehru బర్త్డేని పిల్లలందరూ చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. ఆయనకి ఇష్టమైన రోజ్ ఫ్లవర్స్ పెట్టండి పటానికి. బాగా చదువుకోవాలి, ఇలాగా చక్కగా ఉండాలని ఆయనకి నమస్కరించుకోండి. ఓకే, సరేగానండి. ఇప్పుడు చూడండి, అక్కడ ఆవులు తిరుగుతున్నాయి చూసారా? సిటీ ఏమో విలేజ్లా ఉంది, విలేజ్ ఏమో సిటీలా ఉంది. మా విలేజ్ వెళ్తాము, అక్కడ ఒక్క ఆవైనా కనపడదు. ఇక్కడ ఆవులు మాత్రం ఇంటింటికి ఉదయం తెల్లారకుండానే వచ్చేస్తాయి. మనకేదో బిల్లు కట్టినట్టు ఆ గంజికి అన్నానికి వెళ్ళవు. తోగే తగిలినా ఏదో మాలాంటి వాళ్ళం భక్తి ఎక్కువైపోయి ఒక అరటిపండు అది పెట్టామంటే మన ఇంటి దగ్గరే అన్నీ వేసి వెళ్తాయి. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మా పక్క స్ట్రీట్లో ఒక ఆమె అరటిపళ్ళు పెట్టి దండం పెడుతుందంట. పాపం దానికేమనిపించిందో, ఇలాగా టచ్ చేయగానే దానికి తగిలేసి ఆవిడకి కాలు ఇరిగిపోయిందంట.